ఈరోజు వరలక్ష్మి వ్రతం కదండి. మరి ఈ వ్రతం గురించి కొంచెం మాట్లాడదాము. మరి లక్ష్మీదేవిని సౌభాగ్యం కోసం చిరకాలం ఉండడానికి ముత్తైదులంతా ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. పసుపు కుంకుమలతో, మరి ధూప దీప నైవేద్యాలతో నారికేలాలు సమర్పిస్తూ ఉంటారు. ముత్తైదులను పిలిపించి పసుపు కుంకుమలను ఇస్తారు, ఆశీర్వాదం తీసుకుంటారు. మరి ఒక విషయం చెప్పాలండి, చాలామంది ఈ వ్రతం చేసుకోవడానికి పురోహితుడు పిలవడం ఎందుకు, డబ్బులు దండగాని ఫోనులోనే ఆ పూజా విధానం పెట్టుకొని వ్రతం చేస్తూ ఉంటారు. మరి అలా చేయకూడదండి. ఖచ్చితంగా పురోహితుని పిలవాలి, దక్షిణం సంభావన ఇవ్వాలి. దీనికి పేరు, ఈ దక్షిణం పేరు మీదుగా ఒక దక్షిణాదేవి కథ ఉంది, చెప్పమంటారా? మరి శ్రీకృష్ణుడు రాధాదేవి నాట్యం చేస్తూ ఉండగా సుశీల అనే చెలికత్త శ్రీకృష్ణుని పాదాలను చూస్తూ చూస్తూ మైమరచిపోయి వీణ వాయించడం మరిచిందట. మరి రాధాదేవికి కోపం వచ్చి ఆ సుశీలను శపించిందట. ఏమని? భూలోకంలో ఒక పిసినారికి 16 సంవత్సరాలు భార్యగా బతకమని చెప్పిందట. మరి శ్రీకృష్ణుడు శాప విమోచనం చేయమని అడగగా, మరి ఆ శాపం తర్వాత శ్రీకృష్ణుడికి ఎడమ భాగాన లక్ష్మీదేవి స్వరూపంగా దక్షిణాదేవిగా కొలువు ఉండమని అన్నాడట. మరి ఆ శాప ప్రకారంగా భూలోకంలో 16 సంవత్సరాలు పిసినారికి భర్తగా జీవించి చివరకు శ్రీకృష్ణునికి ఎడమ భాగాన లక్ష్మీదేవి స్వరూపంగా దక్షిణాదేవిగా కొలువై ఉంటుందట. మరి కాబట్టి ఏ పూజలు చేసుకున్నా, గుడికి వెళ్ళినా, వ్రతాలు చేసినా, క్షేత్రాలకు వెళ్ళినా, యజ్ఞాలకు వెళ్ళినా, పితృకార్యాలు చేసినా సంభావన పేరు కిందట దక్షిణాదేవి రూపం, దక్షిణాదేవి పేరు మీదుగా దక్షిణాన్ని చెల్లించాలి. అప్పుడే ఆ తల్లి పూర్తి అనుగ్రహం ఉంటుంది. ఇంకొక విషయం చెప్పాలండి, మరి ప్రతి జీవి సృష్టి ఈ అమ్మవారు, మరి ప్రతి జీవిలో అమ్మవారు ఉంటుంది. కాబట్టి పూజలు చేసిన, వ్రతాలు చేసినా ఏ జీవిని హింసించకుండా స్మరించండి, వేడుకోండి. మరి అప్పుడే ఆ తల్లి పూర్తి కృప మీపై ఉంటుంది.